ఒక ఊర్లో ఓ అమాయకుడు పాప అమాయకుడు భుజాన ఒక మేక పిల్లని వేసుకుని దాన్ని ఏదో అమ్ముకోవాలను దాన్ని ఏదో అమ్ముకోవాలని పాప మా జారయలుదేరుతాడు ఇంట్లో నుంచి గడప దాటితేనే ఒకడొస్తాడు ఒకడొచ్చి నీ కుక్క బల నీ కుక్క బలి బాగుంది అని అంటాడు మైక్రాఫ్ పోతాడు ఈ తరబా ఇది నేనేమో మేక పిల్ల వేసుకొని పోతా ఉన్నాడు మేడలో నా భుజానాయనేమో కుక్కపిల్ల బాగుందని అడిగింది అని చెప్పి లేదయ్యా ఇది మేకపిల్ల పిల్ల కుక్కపిల్ల కాదు అని చెప్పి చెప్తాడు ఆ నుంచి ఇంకో నాలుగు అడుగులు ముందుకేస్తాడు ఆ బీధి టర్నింగ్ దిగేసరికి ఇంకొకటి అవుతాడు ఇంకొకటి ఇద్దరే ఏమంటాడు అరే నీ కుక్కపిల్ల చాలా తెల్లగా ఉంది చాలా బాగుంది అని ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు అంట అమ్మాయి కూడా అనుకుంటాడు ఇందులో మేక పిల్లని నేను తీసుకపోతా అంటాడు మళ్ళీ రెండు మళ్ళీ మళ్ళా కుక్కపిల్ల అంటాడు కుక్కపిల్ల తెల్లగా ఉంది అంటాడు బలి బాగుందని అంటాడు ఎక్కడ నుంచి తెచ్చుకున్నాను అంటాడు ఏది కాదు స్వామి మేకపిల్ల ఇది కుక్కపిల్ల కాదు ఇది అని చెప్పి నీ కన్ను కనపడడం లేదా నీకు అని చెప్పి మళ్ళీ గురి మళ్ళీ ఆరు నుంచి ఇంకో కిలోమీటర్ ముందుకు పోయేసరికి ఇంకోటి కనపడతాడు ఇంకోటి కనపడే నీకు కుక్కపిల్ల బలి బాగుంది నాకు అమ్ముతావా అంటాడు నాకు పిల్ల నేను భుజాన్ని వేసుకొని పోతా ఉన్నాడు కుక్కపిల్ల అంటాడు ముగ్గురితో చెప్పించినాడు మూడో వాడు వచ్చి కూడా మళ్ళీ కుక్క పిల్ల అంటాడు కుక్క పిల్ల తెల్లగా ఉందని అంటాడు నాకు అమ్ముతావని అని అంటాడు ఇది నేను మేక పిల్లలు వేసుకుంటూ పోతా ఉంటాయి అని చెప్పి మళ్ళీ ఆయన తింటాడు అలా నాలుగు అడుగులు ముందుకు వేస్తాడు నాలుగో వాడు కనిపించేసరికి ఏమంటాడు కుక్క పిల్లని అయ్యా నువ్వు మెడలో వేసుకొని పోతా ఉన్నావు నువ్వు భుజాన్ని వేసుకొని పోతా ఉంటావు పక్క నీతో పాటు నడ నడవమంటే నడవదా అంటాడు దాంతో ఏమంటాడు ఆ అమాయకుడు పాపం నా కళ్ళకేమన్నా అయిందా నా మనిషికి ఏమైనా మనిషికి ఏమైనా అయినా నా అని చెప్పి మేకపిల్ల తీసి ఆ డేసి నాకు మేక పిల్ల వద్దు నాకు ఈ కుక్క పిల్ల వద్దు అని చెప్పి పోతాడు కృష్ణ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ పద్ధతిలో ఏ రకంగా తను నడుపుతా వస్తున్నాడు అన్నదానికి నిదర్శనం ఇది ఫస్ట్ వ్యక్తి పేరు చంద్రబాబు రెండో వ్యక్తి పేరు దత్తపుత్రుడు మూడో వ్యక్తి పేరు బీజేపీలో ఉన్న తన వదినమ్మ తన మనిషి నాలుగో వ్యక్తులు ఎవరు అంటే ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీపై ఎల్లో మాఫియా రాష్ట్ర ప్రజలు ఆ మాయకులైతే మాక పిల్లేమో మన రాష్ట్రం